ప్రత్యేకించి నాయకుల పైన అర్థం లేని సొంతమైన ఆరోపణలు వ్యక్తిగతంగా వాళ్ళ క్యారెక్టర్ను అసోసినేట్ చేసే పద్ధతుల్లో దుర్మార్గమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవి మొదలైంది వస్తా తెలంగాణలో మా నాయకుడు కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టుగా నోరు వారేసుకొని మంత్రులే స్వయంగా ఇట్లాంటి తప్పు మాటల్ని మాట్లాడి వాళ్ళ కుటుంబాలలో వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసే కానీ వాళ్ళ తిరిగి వాళ్ళకే తగులుతుంది చాలా విచిత్రంగా మంత్రులపైన అధికారుల పైన ఇటువంటి వార్తలు వస్తూ ఉంటాయి నిజమే ఇవాళ మరి మంత్రులు రాష్ట్రంలో ఉండే ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు అందరు కలిసి కూడా తప్పు చేసిన వాళ్ళు పట్టుకోలేరా ఎవరిని మోసం చేయడానికి డ్రామాలు ఆడుతున్నారు ఎవరిని అమాయకులను చేయాలని డ్రామాలు ఆడుతున్నారు ఎందుకు పట్టుకోరు దొంగల్ని అవి చెప్పిన వాడేవడు వాటి ప్రసారం చేసిన వాడేవడు రాస్తున్నవాడెవడు ఎందుకు పట్టుకోలేరు దీని వెనకాల ఉన్న పెద్దలేవరు మంత్రులు బయట మాట్లాడితేనేమో ముఖ్యమైన నాయకుడే జయించండి అని మాట్లాడుతున్నారు మంత్రులు మీడియా ముందుకు వచ్చి ఒక డ్రామాలు చేస్తున్నారు నిజమే మరి నిన్న వెంకటరెడ్డి గారు మాట్లాడుతుంటే చూసి ఆయనకు ముందు నుంచి కూడా సోగ్యం ఉండాల్సి ఉండే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మరి మా కేటీఆర్ గారి పైన కూడా ఇట్లాంటి ఇష్టం వచ్చినప్పుడు వార్తలు మాట్లాడినప్పుడు సరిగ్గా చర్యలు తీసుకోవాల్సి ఉన్నారు స్వయంగా గాంధీ భవన్ నుంచి లేదా ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి నడుస్తున్న కొన్ని గోస్ట్ ఛానల్ అంటారు సైడ్ సెంటరు వాటి ద్వారా ఇటువంటి దుర్మార్గమైన ప్రచారాలు వస్తూ ఉన్నాయి ప్రతిపక్షంగా మా పైన వస్తూ ఉన్నాయి ఇప్పుడు స్వయంగా సొంత పార్టీలోనే మొదలైంది ఎందుకు డీజీపీ గారు సిఎస్ గారు చర్యలు తీసుకోలేకపోతున్నారు ఇటువంటి చేస్తున్న వాళ్ళ పైన ఇద్దరు అనుకున్నాక కూడా ఆపుతున్నది ఎవరు వీళ్ళ పెద్ద శక్తి ఎవరు మొత్తం రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల సంఘాలు నిజంగానే ఇటువంటి వాటిపైన ఉప్పు బాధ మోపి మేము సీరియస్గా పనిచేస్తామంటే వీళ్ళని ఆపడం లేదు వీళ్ళకంటే పెద్ద శక్తి ఏదైనా ఆపుతుంది అంటే తప్పకుండా వాళ్ళే కాదు అనుకోవాలి కానీ మా బాధ ఏంటంటే వీళ్ళ క్షుద్ర రాజకీయాల కొరకు వీళ్ళ అంతర్గత రాజకీయ కొట్లాటల కొరకు మొత్తం రాష్ట్రం పరువు విలువ లేకుండా చేస్తున్నారు కేసీఆర్ గారు మా పార్టీ మొదటి పెంచాలి కూడా విలువలతో కట్టుబడి నడుస్తున్న పార్టీ మీరు అందరూ కూడా తెలిసి ఈ రాష్ట్రంలో గత ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఒక్క రోజు అంటే రోజు కూడా మేము వ్యక్తిగతంగా ఎవరి పేరు పెట్టి విమర్శ చేయాలి కేసీఆర్ గారు ఎప్పుడు అటువంటి లేనివి సృష్టించి తప్పుడు వార్తలు ఇష్టం వచ్చే పద్ధతిలో ప్రచారం చేసి మా పైన మా నాయకుల పైన వచ్చినాయి నాతో సహా డీజీపీ గారికి విజ్ఞప్తి నిరాధారమైనవి గాంధీ భవన్ నుండి నడిచే గోస్ట్ సైట్ల నుంచి వచ్చినాయి లేదా సీఎం ఆఫీస్ డైరెక్షన్ లోనే వచ్చినాయి అందుకే ఇవాళ వీళ్ళు కేవలం ఖండాలకే పరిమితం అవుతున్నారు ఐఏఎస్ ఐపీఎస్ లేదంటే తీసుకోవాలి ఎవరి మీద చేసినా తప్పే కుటుంబాన్ని హింస పెట్టే పద్ధతుల్లో కుటుంబాన్ని నాశనం చేసే పద్ధతుల్లో చేస్తున్న ఈ దుర్మార్గం కేవలం తెలంగాణలో ఒక మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది చివరికి వాళ్ళకి తగులుతుంది ఎవరు మొదలు పెట్టినరో ఈ దుర్మార్గాన్ని వాళ్ళకే తగులుతుంది ఇవా ఎవరికి తగిలినా ఎవరు జరిగినా ఇవి సరే కావు తప్పకుండా రాజకీయాల్లో ఇవ్వని పాటించాలి తర్వాత తరానికి అవి అందించాలి రాజకీయ నాయకులు అంటే అధికారులు అంటే ప్రజల్లో చిన్న చూపు కలిగే పద్ధతుల్లో ఇటువంటి రావడం సరైనది కాదు తప్పకుండా బాధ్యతలను ఎవరికైనా చర్యలు తీసుకోవాలి